హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రెండు రకాల రోటి పచ్చళ్ళని చూపిస్తానండి. రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అన్నంలోకి, టిఫిన్స్లోకి తినచ్చు. రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయండి. ముందుగా కరివేపాకు పచ్చడిని చూద్దాము. ఈ పచ్చడిని తయారు చేయడం కోసం కరివేపాకుని శుభ్రంగా కడిగి ఒక కంచంలోకి ఆరబెట్టుకోవాలి. నీడలో ఆరబెట్టుకోవాలండి, ఎండలో కాదు. ఈ విధంగా కొద్దిసేపు పక్కన పెట్టుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. వేడి నీళ్లు వేయడం వలన పచ్చడి పాడవకుండా ఉంటుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పచ్చడికి సరిపడినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు, అర స్పూను ఆవాలని వేసుకుని వీటిని అన్నింటినీ తక్కువ మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చీలను వేసుకుని వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆరబెట్టుకున్న కరివేపాకుని వేసుకోవాలి. ఈ కరివేపాకుని మాడకుండా కలుపుతూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకుని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పచ్చడి అన్ని రోజులు నిల్వ ఉంటుంది. మన ఛానల్లో కరివేపాకు నిల్వ ఊరగాయ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మొదట ఈ పోపు దినుసుల్ని, కరివేపాకుని మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండుని ఎటువంటి గింజలు లేకుండా చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకుని రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను బెల్లం పొడిని వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదండి. బెల్లం వేయడం వలన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి పోపుని చూద్దాము. పోపు కోసం ప్యాన్లోకి వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు, ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ వేసుకుని ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మీరు కావాలనుకుంటే దంచిన వెల్లుల్లి రేకలు కూడా పోపులో వేసుకోవచ్చు. అంతే, ఎంతో సింపుల్గా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కరివేపాకు పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు ఉల్లికాడలతోటి పచ్చడిని చూద్దాము. ఈ ఉల్లికాడల్ని నాలుగు కట్టలు తీసుకున్నానండి. ఈ ఉల్లికాడల్ని ఎండుమిర్చితో కంటే పచ్చిమిర్చితో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వెనకాల ఉండే ఉల్లి తరుగుని కూడా ఈ పచ్చడిలో ఉపయోగిస్తాము. అందువల్ల చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లికాడల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లి తరుగుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పచ్చడిని తయారు చేయడం చూద్దాము. ప్యాన్లోకి పచ్చడికి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు దినుసులన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చీలను కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. అర స్పూను పసుపు, నాలుగు వెల్లుల్లి రేకలు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని టమాటాలని మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లి తరుగు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదండి, ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. మిక్సీ జార్లోకి మొదట వేసిన పోపు దినుసుల్లోకి ఒక పావు కప్పు వేయించిన నువ్వులని వేసుకోవాలి. వేయించిన నువ్వులు కనుక లేనట్లయితే పోపు దినుసులు ఫ్రై చేసుకున్నప్పుడే నువ్వులను కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత చల్లారిన ఉల్లికాడల టమాటా మిశ్రమాన్ని వేసుకుని ఒక స్పూను బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న చింతపండుని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. టమాటా వేయడం వల్ల మనమేమి వాటర్ పోయనవసరం లేదండి. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనం పక్కన పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లి తరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మరొకసారి పల్సిచ్చుకుంటే ఉల్లి తరుగు సగం సగం నలిగి తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఈ పచ్చడికి ఇంకా పోపు ఏమీ అవసరం ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సులువుగా రెండు రకాల రోటి పచ్చళ్ళని. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.